Hi dear GATE students and parents, welcome back to my channel. GATE 2025 ME paper, mechanical engineering. ME అంటే అందరికీ తెలుసు కదా, మెకానికల్ ఇంజనీరింగ్ పేపర్. ఈ పేపర్లో లాస్ట్ ఇయర్ ఎన్ని మార్క్స్కి ఎంత స్కోర్ వచ్చింది? మనకి 100 మార్క్స్ ఉంటాయి, 100 మార్క్స్ స్కోర్ 1000 అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు మెకానికల్ అనేది కూడా ఇంపార్టెంట్ బ్రాంచ్ ఇది. చాలామంది కూడా స్టూడెంట్స్ అందరూ కూడా కంప్యూటర్స్, సిఎస్సి అని మరి వెంట పడుతున్నారు. కానీ మెకానికల్ కూడా మీకు స్కిల్ ఉంటే ఎనీ బ్రాంచ్ మీకు స్కిల్ అనేది మీరు ఆ బ్రాంచ్ మీద ఆ సబ్జెక్ట్ నాలెడ్జి బాగా వచ్చిన వాళ్ళకి ఎనీ బ్రాంచ్ ఏది తీసినా కానీ మీరు లైఫ్లో సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేగాని మీరు ఈరోజు సిఎస్సి చేస్తున్నారు కొంతమంది స్టూడెంట్స్, ఒక్క చిన్న ప్రోగ్రామ్ రాయమంటే రాయట్లా. మా కంపెనీలో I used to do the interviews, ఒక చిన్న ప్రోగ్రామ్ రాయమంటే రాయటం, అలాంటి పరిస్థితిలో ఉండదు. ఎందుకంటే సిఎస్సి అందరికీ సెట్ కాదు, కొంతమంది మెకానికల్, కొంతమంది సివిల్, కొంతమంది అదర్ బ్రాంచెస్కి వెళ్ళొచ్చమ్మ. అందుకనే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు సపోజ్ మెకానికల్ స్టూడెంట్స్ ఉన్నారనుకున్న మెకానికల్ స్టూడెంట్స్కి ఎన్ని అవకాశాలు ఉంటాయి? సరే, ఏరోస్పేస్ ఇంజనీరింగ్, ఆటోమొబైల్ ఇంజనీరింగు, అసలు మెకానికల్ లేదు ఏ బ్రాంచ్ అయినా మనకి ఈ మరి సొసైటీలో ఏ బ్రాంచ్, అన్ని బ్రాంచ్లు కూడా ఇంపార్టెంట్. ఏ బ్రాంచ్ని కూడా మనము తక్కువ చేయటానికి అస్సలు లేదు. మరి విషయానికి వస్తే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకే మంచిదమ్మ. ఎందుకంటే నాతో మన ఛానల్తో ట్రావెల్ చేయాలంటే మీరు ఇంకా 1 year suppose June July August వరకు ట్రావెల్ చేయాలి. నేను ఎక్కడ ఐఐటిలో సీట్ వస్తుంది, మీకు ఏ ఐఐసిలో సీట్ వస్తుంది, ఏ బ్రాంచ్ వస్తుంది, అంత గైడెన్స్ ఇస్తా. కంప్లీట్ గైడెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది మన ఛానల్లో. కంప్లీట్గా మీకు కట్ ఆఫ్స్ ఎంత ఉంది అవన్నీ కూడా చెప్తాను, మీకు టిప్స్ కూడా చెప్పడం జరుగుతుంది. మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకే మంచిది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటాం వల్ల నాకు అంత బెనిఫిట్ ఏమి ఉండదు, ఉండినా ఉండకపోతే ఫస్ట్ ప్రయారిటీ బెనిఫిట్ స్టూడెంట్కే ముందు బెనిఫిట్, తర్వాత నాకుంటే ఉంటే ఉండొచ్చేమో కానీ చెప్తున్నా. సరే, విషయాల్లోకి వస్తే మనము పేపర్ వైజు క్వాలిఫైయింగ్ మార్క్స్ చూసాము. మనకి మెకానికల్ ఇంజనీరింగు లాస్ట్ ఇయర్ 79,000 మంది రిజిస్టర్ చేసుకుంటే అపియర్ అయింది 62,000 మంది, క్వాలిఫై అయింది 10,000 మంది క్వాలిఫై. మనకి 35 మార్కులు వచ్చినాయి అమ్మ. మెకానికల్లో కూడా మంచి కాంపిటీషన్ ఉంది. నేను చూసినప్పుడు సివిల్ ఈసీ కానీ త్రిబుల్ ఈ కానీ 82, 83, 84 ఆ మార్కులు వచ్చినాయి. ఇక్కడ క్వాలిఫైయింగ్ మార్క్స్ మరి ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకి కూడా చాలా తక్కువ మార్కులు వచ్చినాయి. క్వాలిఫై మెకానికల్ 35 మార్కులు రావాలి జనరల్కి, 32 మార్కులు OBC EWS, SC ST 23.8 రావాలి. ఇదమ్మ మరి qualifying score 228, 238, 228 minimum. SC students కూడా 220. కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మనం అన్నీ కూడా గుర్తు పెట్టుకోలేము. నంబర్ అనేది ఎప్పుడు కూడా ఎవరు కూడా నాకు కూడా గుర్తులేదు, అందుకని స్టూడెంట్స్కి చూపించడం జరుగుతుంది. నంబరు ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, అది నేను కోరుకుంటుంది. తర్వాత పేపర్ వైజు ఇది మెకానికల్ ఇంజనీరింగ్లో జనరల్ 24,000 మంది రిజిస్టర్ చేసుకుంటే 17,000 మంది రాశారు. 2009 మరి మంది క్వాలిఫై అయ్యారు, 2900 జనరల్ ఈడబ్ల్యూఎస్. ఇది కౌంట్ ఎంత క్వాలిఫై అయ్యారు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సార్ 80,000 మందికి 10,000 మంది క్వాలిఫై అయ్యారు అంటే వీళ్ళందరూ మిగతా వాళ్ళు 10,000లో 80,000లో 10,000 తీసేస్తే అమ్మా ఎంతమ్మా 70,000 మంది. ఈ 70,000 మంది అసలు ఆ ప్రిపరేషనే లేదమ్మా, సరదాగా ఏదో మరి ఈ 70,000 వల్ల వాళ్ళకి మరి ఐఐటి వాళ్ళకి అడ్మిషన్ ఫీజు అయితే మరి ఎగ్జామ్ ఫీజు అయితే వచ్చి ఉంటుంది, కానీ వీళ్ళకి ఇక ప్రిపరేషనే లేదు. చెప్తున్నా కదా, ప్రిపేర్ అయిన వాడికి 200% they will get success అనమాట. ఈ మెకానికల్ కాబట్టి ఏ బ్రాంచ్లోనైనా 200% సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది ప్రిపరేషన్ అయిన వాడికి. ప్రిపరేషన్ అయిన వాళ్ళకి సక్సెస్ రేటు, సక్సెస్ కాలేని వాళ్ళని నేను ఇంతవరకు నా జీవితంలో ఎవరిని చూడలే, నా జీవితంలో కూడా. అందుకనే మీరు ఎవరు కూడా భయపడవద్దు. మన 10,000 వచ్చినాయి సార్, మరి 80,000లో 10,000 అంటే 70,000 మంది, 70,000 మంది సరదాగా రాశారు, కామెడీగా రాశారు, కామెడీగా రిజిస్టర్ చేసుకున్నారు, మరి ఎగ్జామ్కి వెళ్ళారు. అది స్టూడెంట్స్. అందుకని ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రిపేర్ అయ్యేవాళ్ళు, నేను ప్రిపేర్ అవును, నేను సరదాగా రాస్తే రాయండి, నో ప్రాబ్లం. మీరు paper wise minimum maximum marks ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్లో 95 మార్కులు ఉండి మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకు. సీరియస్గా ఉండాలి, ప్రతిదీ కూడా సీరియస్గా ఉండాలి. మీరు జాబ్లో లైఫ్లో సెటిల్ అయ్యే వరకు సీరియస్గా ఉండాలి. మీరు ఏదో అల్లరి చిల్లరగా ఉండే వయసు కాదు, అయిపోయింది. మీ బీటెక్ అయిపోయిందంటే మీరు ఎక్కడో ఒకటి సెటిల్ అయిపోరు, ఎంటెక్ ఆర్ జాబ్ ఏదో ఒకటి సెటిల్ అయిపోయి మరి స్టూడెంట్స్ అనేవాళ్ళు. లేకపోతే ఒకసారి మరి ఖాళీగా ఉండాలంటే idle brain is devil workshop అన్నారు. ఖాళీగా ఉండే వాళ్ళది ఒక మరి వీళ్ళు అంటారు దెయ్యాల వర్క్షాప్ లాంటిది. వాళ్ళ బ్రెయిన్లో దెయ్యాలు ఉంటాయి. అందుకని ఖాళీగా ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఏదైనా ప్లేస్మెంట్స్ కన్నా వెళ్ళండి, లేకపోతే గేట్ అన్న రాండి. ఈ రెండింటిలో మనకి గేట్ కూడా మంచి అవకాశం అమ్మ స్టూడెంట్స్కి. అసలు గేట్ అనేది లేకపోతే మరి నేను కూడా మరి ఏమయ్యో నాకు తెలియదు, కానీ I don't, మరి గేటే నన్ను సేవ్ చేసింది. ఆ రోజుల్లో అయితే గేటుకు ఒక పెద్ద మరి ఒక ఫోటో పెట్టి దాని రోజు దండం పెట్టుకోవాలి. అలాంటి గేటుని మనము ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. అదేవిధంగా చూస్తే ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ 95 మార్క్స్ వచ్చినాయి. మరి స్కోరు 967 అమ్మ స్కోరు. దీని స్క్రీన్ షాట్ తీసుకోండి. పేపర్ వైజు 100 మార్కులకి out of 100 appear candidates అంటే 100 మార్కు 62,000 మంది వీళ్ళు రాశారు కదా ఎగ్జామినేషను. వీళ్ళల్లో 90 నుంచి 10 17 మందికి అంటే మొత్తం అనమాట చూస్తే సరే వాళ్ళు క్వాలిఫై అయ్యారా లేదా అనేది ఇక్కడ చూస్తే మరి 1567 మందికి మైనస్ల్లో ఇచ్చారు. 0 to 10 marks 17,000 మంది, 10 20 21 కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ విధంగా మరి మనకి 10 50 40 50 మార్కులు వచ్చినా మీకు మంచి ఐఐటీల్లో రావటానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. Paper wise range of score of 1000 of appeared candidates. ఇది 20,000 ఆఫ్ అపియర్డ్ క్యాండిడేట్స్లో మనకి ఎంతమంది అపియర్ అంటే 62,000 మంది అపియర్ అయ్యారు కదా. దానిలో 900 నుంచి 1000కి 25 మంది, తర్వాత 400 నుంచి 500కి 2600. కావాలంటే ఇది స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి ఇది కూడా. తర్వాత paper wise range of marks out of 100 qualified candidates. ఇది క్వాలిఫైడ్ అయింది మనకి 10,000 మంది కదా. 90 నుంచి 100 వరకు 17, 80 నుంచి 90 మార్కులు 263, 70, ఈ విధంగా మరి స్టూడెంట్స్కి వచ్చింది. అంటే 10,000 మంది క్వాలిఫై అయ్యారు. తర్వాత పేపర్ వైజ్ కేటగిరీ వైజ్ అంటే SC, ST, OBC, NCL, EWS మొత్తము 10,000. ఇదంతా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ ఇక్కడ ఎవరు లేరమ్మా, ఇక్కడ 90 నుంచి 100లో ఎవరు లేరు. 80 నుంచి 90లో మాత్రం 17 మంది స్టూడెంట్స్ ఉన్నారు ఎస్సీ ఎస్టీ. మిగతా జనరల్ 112. ఈ విధంగా ఇక్కడ ఎక్కువ మంది స్టూడెంట్స్ 40 50 మార్కుల్లో ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 30 నుంచి 50 మార్కులు వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నారు. అందుకని 40 50 వచ్చినా no issue, you will get good seat in IITs. మరి paper wise category wise range of score of 100. వీటిల్లో స్కోరు మనం general, SC, ST, general, OBC చూస్తాం కదా. 900 నుంచి 1000లో ఎస్సీ వాళ్ళు ఎవరు లేరు, జనరల్ 11, 14 మంది. మిగతాది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక మరి అన్నీ చదవలేను కదా. 400 నుంచి 500, మరి ఇక్కడ 300 నుంచి 400 స్కోర్ వచ్చిన వాళ్ళు ఈ రేంజ్లో ఎక్కువ మంది ఉన్నారు స్టూడెంట్స్. 300 నుంచి 300 to 500, 500 వచ్చిన ఈ రేంజ్లో వాళ్ళకి ఇక్కడ ఈ స్కోరు 500 వచ్చిన వాళ్ళకి వీళ్ళకి ఐఐటిలో వచ్చే అవకాశం ఉంది, ఐఐఎస్సి బెంగళూరు, తర్వాత ఎన్ఐటీల్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది స్టూడెంట్స్ స్టార్టింగ్ ఎండింగ్ ర్యాంకులో మనకి 900 to 1000 వీళ్ళకి 23 వరకు వచ్చిందమ్మా రాంగ్. ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. జెండర్ వైజు రిజిస్టర్డ్, అపియర్డ్, క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఇది కూడా మరి 9272. ఇది మరి ఫిమేల్ అమ్మాయిలు ఎంతమంది క్వాలిఫై అయ్యారు, అబ్బాయిలు, అమ్మాయిలు అయితే 573 అమ్మ, అబ్బాయిలు వచ్చేసి 10,000 మంది క్వాలిఫై అయ్యారు. ఇక్కడ చూసండి, ఇక్కడ జెండర్ వైజు ఎస్సీ ఎస్టీ వాళ్ళు మొత్తము ఇక్కడ ఎస్సీస్ 1600 మంది, ఎస్టీస్ 400 మంది, జనరల్ 2700. అమ్మాయిల్లో, అబ్బాయిల్లో మరి కేటగిరీ, అమ్మాయిల్లో మళ్ళీ కేటగిరీ. ఇది స్టూడెంట్స్. మరి ఇక ఆల్రెడీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నవాళ్ళు ఇది లిస్ట్ కావాలంటే స్క్రీన్ షాట్. ఇది స్టూడెంట్స్. మరి ఆల్ the best. మీరు మెకానికల్ ఇంజనీరింగు బాగా లవ్ చేయండి. ఏదైనా ఇంట్రెస్ట్గా లవ్ చేస్తే మీకు కంపల్సరీగా వస్తుంది. నేను బాగా చదివాను సార్, నాకు రాలాది అనుకున్న వాళ్ళు, నేను నా లైఫ్లో ఎంతవరకు ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో I never seen anybody, I never seen anybody. నేను కష్టపడి చదివాను సార్, అసలు రాలేదు, ఎందుకు రాలేదని గేట్లు సరే జేఈలు అంటే అటు ఇటు అవ్వచ్చు, చెప్పలేము. గేట్ ఎగ్జామినేషన్లో అసలు ఫెయిల్ అయిన వాళ్ళని నేను ఎవరిని చూడలేదు. అందుకని కష్టపడి చదవండి. ఇంకా మనకి ఫిబ్రవరి అంటే మనకి ఎంతమంది మరి సెప్టెంబర్ అయిపోయింది, అక్టోబర్ వేసుకో, నవంబర్, డిసెంబరు, జనవరి, ఇంకా 4 నెలలు మాత్రమే టైం ఉంది. 4 నెలలు మాత్రం టైం యూజ్ చేసుకుని క్రాక్ చేసి ఈజీ. గేట్ అనేది పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్ కాదు. మీరు మెకానికల్ ఎవరు ఇంకోసారి చెప్తున్నా, ఆల్రెడీ నేను చాలా వీడియోలు చెప్తున్నా, BTech second year, third year ఎవరైతే బాగా చదువుకుంటారో వాళ్ళకి ఈజీ అమ్మ, డెడ్ ఈజీ. జస్ట్ ఏదో మన మంచినీళ్ళు తాగినా తాగేయచ్చు, మంచినీళ్ళు, టీ, కాఫీ లాగా తాగేసి మీరు, ఎందుకంటే జస్ట్ రివిజనే కదా గేట్ అనేది, జస్ట్ రివిజన్ లాంటిదే. మీరు మెకానిక్ దీన్ని మీరు BTech second year third year బాగా చదువుతారు కదా, అవి కొద్దిగా రివిజన్ చేసుకోవడం అంతే. దీనిలో పెద్ద స్టోరీ ఏమీ లేదు. మెకానికల్లో మంచి సబ్జెక్ట్స్ ఉండి, థర్మోడైనమిక్స్ ఉండి, ఇంజిన్స్ ఉండి, సిఎన్సి మిషన్స్ ఉండి, వీటిల్లో సబ్జెక్టులు మనం మునిగి తేలాలి. అప్పుడే మీకు, మీరు ఇక్కడ కాకపోయినా మీరు ఒక్కసారి మెకానికల్ ఇంజనీరింగ్ని బాగా చదివితే ఎక్కడైనా మీకు ఎక్కడైనా ఎనీవేర్ జాబ్ కొట్టేస్తారు, దానిలో no doubt at all. All the best student, thank you, bye.